ఊరూరా బెల్ట్ షాపులు, ఊరంతా మందుబాబులు, నిషాతో తూగుతున్న పల్లెలు, ఆటోల ద్వారా బెల్ట్ షాపులకు మద్యం సరఫరా, నిబంధనలకు నీళ్లు వదులుతున్న వైనంపై అధికారులు పుల్లల చెరువు మండలంలో పరిస్థితి పరిశీలిస్తే పల్లెలు మండలం అన్న తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ దర్శనమిస్తున్న బెల్ట్ షాపుల దుకాణాలపై ప్రత్యేక కథనం. మండలానికి కేటాయించిన మద్యం షాపులను పాలకవర్గం, పార్టీ నేతలు సిండికేట్గా ఏర్పాటై వీటిని దక్కించుకున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని మద్యం వ్యాపారులు రెచ్చిపోతున్నారు. అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తూ ఉండటంతో వీటికి అనుబంధంగా ఉన్న ప్రతి గ్రామంలో 4-5 బెల్ట్ షాపులు వెలిశాయి. ఇప్పుడు మండలంలోని మంచినీరు దొరకని గ్రామాలు ఉన్నాయి, కానీ మద్యం దొరకని గ్రామం ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. మద్యం విక్రయాలు అధికార పాలక పార్టీ నాయకులు వారి బినామీల పేర్లతో నిర్వహిస్తున్నట్లు ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ శాఖ అధికారులు బెల్ట్ షాపుల వైపు కన్నెత్తి చూడటం లేదనే వాదన బలంగా వినిపిస్తోంది. పావులు నిర్వహిస్తున్న పాలక పార్టీ నేతలు సైతం అధికారులను లెక్క చేయటం లేదని, మద్యం దుకాణాల కంటే గ్రామాల్లో బెల్ట్ షాపులే ఎక్కువగా ఉండటంతో పచ్చని పల్లెలు నిషాతో తూగుతున్నాయి. రైతు కూలీలు, రోజువారీ కూలీలు నిత్యం మందు తాగి పనులకు వెళ్లకుండా తిరుగుతున్నారని, దీంతో సామాన్య ప్రజల కుటుంబాలు ఆకలితో అల్లాడుతున్నాయని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. అరికట్టాల్సిన అధికారులు నిబంధనలను ఖచ్చితంగా పాటించాల్సిన అధికారులు నిబంధనలకు నీళ్లు వదులుతున్నారని అనటానికి నిదర్శనం. ఎటువంటి అనుమతులు లేకుండా రోడ్లపైకి వచ్చే ప్రతి వాహనాన్ని అధికారులు సీజ్ చేస్తారు. అలాంటిది మండలంలోని అన్ని గ్రామాల బెల్ట్ షాపుల మద్యం సీసాలను యథేచ్ఛగా సరఫరా చేస్తున్న ఆ వాహనాలని సీజ్ చేయకపోవడంతో ప్రజల నుండి పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మద్యం దుకాణాల నుండి నేరుగా ఊరూరా వెలసిన బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేస్తున్నట్లు ఖచ్చితమైన సమాచారం ఉన్నా ఆ బెల్ట్ షాపుల వైపు ఎక్సైజ్ శాఖ అధికారులు కన్నెత్తి చూడకపోవటం గమనార్హం. ఒక్కో సీసాపై 30 నుంచి 50 రూపాయల వరకు ఎంఆర్పీపై అధికంగా విక్రయాలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి ప్రజలకు మేలు కలిగేలా చేయాలని వారు ఆకాంక్షిస్తున్నారు.
మరి ఇది తప్పు కదండి. గ్రామాలలో పేద
ఇంకా ఎక్కువ అయితే.